Please subscribe to our YouTube channel.
Like and share this video.
వాక్కు ఎప్పుడూ ఎవరిని నొప్పించకుండా ఉండటం అన్నది జాతిలో ఒక గొప్ప లక్షణము. మాధుర్యపూర్ణంగా ఉండడము గొప్ప లక్షణము. దీనివల్లనే ఐశ్వర్యము కలుగుతుంది. సక్తుమివతిత ఉనా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్రా సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహితాధివాచి. తిత ఉ అంటే జల్లెడ, జల్లెడ చేట ఇవన్నీ మంగళకరమైనటువంటి వస్తువులు. జల్లెడలో జల్లించేటప్పుడు మంచివన్నీ ఒకవైపు, ఊక చెడు పదార్థమంతా ఒకవైపు వస్తుంది. అలా ఎవడైతే మాటలను, చెడు మాటలను లోపలనే ఉపసంహరించి బయటికి ఉత్తమమైన మాటలు మాట్లాడుతాడో వాడి వాక్కులందు ఐశ్వర్యం ఉంటుంది. ముందు వాడికే వస్తుంది. వాడు మాట్లాడితే ఎవరు వింటే వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ప్రతివాడు మాటను చాలా జాగ్రత్తగా వాడాలి. సరస్వతీ కృప అదే. అందుకనే సత్యానుసారిణి లక్ష్మీ అన్నారు. అయ్యా, లక్ష్మీదేవి ఎవరికి అభివృద్ధి చెందుతుంది అంటే ఎవడు సత్యం మాట్లాడితే వాళ్ళని అనుసరిస్తూ ఉంటుందట లక్ష్మీదేవి. సత్యానుసారిణి లక్ష్మీ కీర్తి. కీర్తి ఎవరికి వస్తుంది? త్యాగానుసారిణి. త్యాగము అంటే వాడు ధనత్యాగము, శరీర సుఖత్యాగము చేసేవాడికి కీర్తి వస్తుంది. హరిశ్చంద్రాదులందరికీ వచ్చింది, బలిచక్రవర్తి వంటి వాళ్ళకందరికీ వచ్చింది. కీర్తి త్యాగానుసారిణి అభ్యాసానుసరి విద్య. ఇప్పుడు చదువు కావాలి పిల్లలందరికీ కూడా. నీవు అభ్యాసము, ఏం అభ్యాసం చేయకుండా చదివిందే చదివి చదివి, రాసిందే రాసి రాసి చూచివ్రాత అన్నారు, ఇంపోజిషన్ అన్నారు. వాడి ఇంపోజిషన్ రాసిన వాడే ఇన్ పొజిషన్, వాడు పెద్ద పొజిషన్కి వస్తాడు. ఎందుకు రాయాలి? ఈ అభ్యాసమే రహస్యము విద్యకు. అభ్యాసానుసరీ విద్య అన్నాడు. సరే, బుద్ధి కర్మానుసారిణి. నీవు చేసిన శుభము అశుభమైన కర్మను బట్టి నీకు బుద్ధి ప్రసరిస్తుంది అన్నారు. ఆ బుద్ధి కూడా మారదా? సరస్వతి అనుగ్రహం ఉంటే బుద్ధి కూడా మారుతుంది. ఆ కర్మను దాటి, అందుకోసమే కదా ఇలాంటి పండుగలు వస్తాయి మనకు. భారతీయ ధర్మం ఇంత గొప్పది, మనకి ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. ఆయన పూర్వజన్మలో లేదా ఎప్పుడో ఏవో పాపాలు చేశాడు, మరి దానికి నిష్కృతి లేదా అంటే ఉంది. ఎలా ఉంది? ఎప్పుడైతే సరస్వతి సన్నిధానమునకు వెళ్ళి ఒక మంత్రమో జపమో తపమో కనీసం ఇటువంటి సమయము గడపాలి, అమ్మవారికి ఆరాధన పూజ ఇవి ఎప్పుడైతే చేస్తావో నీ కర్మను బుద్ధిని దాటి నీకు ఆ అశుభాన్ని పోగొట్టి శుభాన్ని కలిగిస్తుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.